ఎవరు పట్టింది?
నైస్ ఫీల్డింగ్ అమ్మా, నైస్ ఫీల్డింగ్ అమ్మా మునీసు, సూపర్. అలా అడ్డడం చాలా కష్టం, కానీ ఎలాగోలా కట్టేశావు. నైస్ ఫీల్డింగ్ అమ్మ మునీసు, సింగిల్ రన్. నైస్ బ్యాటింగ్ ఆడుతున్నావు అమ్మా Anil.
Hi Anand bro, hi.
ఎల్లప్ప అన్నారు.
Happy Bhogi. Hi మా, హాయ్ హాయ్. తిన్నారా అన్నయ్య?
Over bat, dot ball. Over complete అయ్యేటప్పటికి స్కోర్ ఏడమ్మా. ఓవర్ కంప్లీట్ అయ్యేటప్పటికి స్కోర్ ఏడమ్మా.
చూడిదాం.
Zero wicket loss.
Happy Bhogi. ఇంకా లేదు మా బాయ్, ఎందుకు తినలేదు? క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది.
చూడు గిచ్చలా వచ్చింది.
ఫోర్ ఫోర్ అమ్మా.
డ్యూటీ ఉందా?
Nice batting K B R, nice.
Okay okay.
అమ్మా సూపర్ బ్యాటింగ్ ఆడుతున్నావు, ఎక్సలెంట్.
అనుకుంటే నువ్వు
బౌండరీ
ఏ ఏయ్ ఇట్రా, పిలవాలా? చెప్పు. నువ్వు తిన్నావా? ఆ, తినేసి వచ్చా అన్న, మ్యాచ్ చూడ్డానికి వచ్చా, మా తమ్ముడు వాళ్ళది మ్యాచ్.
ఇది నాకు కావాలి.
పిల్లలు ఎలా ఉన్నారు?
సింగల్ అమ్మా.
ఆడుతున్నారు.
Anil K B K B R sorry.
బావయ్య ఎలా ఉన్నారు? ఇప్పుడు వస్తారన్న, ఇప్పుడు వస్తారు.
Next batsman Ramu. జంపా sir jump అంటారు.
ఏ లెగరా,
నైస్ క్యాచ్ అమ్మా గణేష్, సూపర్.
పిలవనా?
పోతుంది.
బాబు బ్యాట్ అవ్వాలమ్మా.
దోశ
బాబు బ్యాట్ ఊరిపోయిందటమ్మా, అయ్యే బ్యాట్లతో ఆడండి.
ఓకే మరి బాయ్, వీలుంటే మళ్ళీ వస్తాము. వెళ్ళిపోతున్నారా అన్న? ఈరోజు మా ఊరు మ్యాచ్ ఎవరు చూడడానికి రావట్లే.
చూడడానికి రాలా.
నైస్ బ్యాటింగ్ అమ్మా, జంపా సూపర్. ఎంపైర్ చెక్ చేయమ్మా ఒకసారి. ఫోర్ అమ్మా, సూపర్ అమ్మా, జంపా సూపర్. ఫోర్ కూడా ఫస్ట్ బాల్కి
ఏది క్రికెట్ కామెంటరీ బాగా చే. సరే like this live please friends. ఉన్న వాళ్ళు ఎవరు లైక్లు చేయట్లేదు.
బ్యాట్ బాల్
ఏం పార్టీ రావా ఈరోజు? ఫైనల్ గెలిచానంటే ఫైనల్కి వెళ్ళాను అంతే.
లైక్ చేయండి, సబ్ చేయండి, ఐకాన్లో ఆన్ చేయండి.
గ్రౌండ్ దగ్గర ఎవరు కేక్ తినలేదు అనుకుంటాను.
వికెట్ అయిపోతున్నా సార్ జంపా వికెట్ అయిపోయాడు.
తమ్ముడు నాకివ్వ పార్టీ లైవ్.
మహానెట్లా ఉన్నావు.
నైస్ బౌలింగ్,
ఎందుకు
మా మ్యాచ్కి లెక్క ఎరక నుండి చూస్తాను కానీ లైవ్ ఆట మంచిగా చేయట్లేదు.
నైస్ వికెట్ తీసిన ఆనంద్ బాబు.
లైవ్?
విన్నింగ్ సెలబ్రేషన్ ఏ రేంజ్లో ఉంది తెలుసా?
నెక్స్ట్ బ్యాట్స్మెన్
ఎప్పుడు?
ఇందాక
సురేష్ టీమ్ కెప్టెన్
అవునా?
గ్రౌండ్లో దొర్లేశారు అందరూ.
అట.
లైక్ చేయండి, సబ్ చేయండి. నువ్వు నాకు అప్పుడు చెప్పాలి.
జంపా చూసుకుని ఆడాలి కదమ్మా. నైస్ ఫీల్డింగ్ అమ్మా, సూపర్ కాదండ్రు
అమ్మ ఐమా
బాబు. రెండు ఓవర్లు కంప్లీట్ అయ్యేటప్పటికి స్కోరు పదహారు, రెండు వికెట్లు. రెండు ఓవర్లు కంప్లీట్ అయ్యేటప్పటికి స్కోరు పదహారు, రెండు వికెట్లు.
సరే ఇప్పుడు ఏంటి పార్టీ లేదా? పుష్ప పార్టీ లేదా? పుష్ప పార్టీ లేదా?
ఏంటక్క పార్టీ ఇప్పుడు కాదు, రేపు.
అంతేలే, మాకెందుకు ఇస్తారులే పార్టీ. దుర్గా గారు హాయ్.
అక్క నేను లైవ్లోకి వచ్చాను.
దా హాయ్ హాయ్ హాయ్. మా ఊరు మ్యాచ్ చూడండి, సపోర్ట్ చేయండి. నిన్నైతే one point five K views వచ్చాయి, ఈరోజు ఎవరు రాలా. హైడ్లో ఉండద్దు.
మన ఊరిలో మన వాళ్ళతో గడిపేయడం ఒక సరదా.
అనుకుంటే
మాయా ఫైనల్కి రాకు మాయా,
నన్ను
అదే టెన్షన్. ఆడ ఒక్కడేంట్రా బాబు.
ఎవరు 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 రావద్దు అంటున్నావు?
శ్రీకాంత్ Batting boy.
Four Babu four.
ఓ బాబు ఆపోజిట్ నర్సానికి వెళ్ళిపోయింది.
Twelve Anil nice four.
Array మా తమ్ముడు వేశాడు.
ఆపోజిట్ నర్సానికి వెళ్ళిపోయింది.
ఏంటి లైవ్? మా తమ్ముడు వాళ్ళది మ్యాచ్.
ఆపోజిట్ నర్సానికి గొట్టిన ఎక్కాడు బాల్.
మీ తమ్ముడు వాళ్ళు మ్యాచ్.
కొట్టిన ఓడిపోతారా?
హైలో ఉండకండి. తిన్నావా? బాక్స్ తెచ్చుకున్నావా? తినేసాను తినేసాను తినేసానన్నా. నువ్వు తిన్నావా? మా తమ్ముడు బౌలింగ్ చేస్తున్నాడు. ఆ చుచిలా లేదు. హైడ్లో ఉండకండి. అగో మాయ బౌలింగ్ చేస్తున్నాడు చూడండి, కూర్చొని చూడండి.
బావ వర్సెస్ బామ్మర్దులు, కాయ వర్సెస్ కాయ. వదినా, కాయ వర్సెస్ కాయ.
ఆ ఏ అర్రర్రర్రర్రర్రర్రే.
Nice batting అమ్మ సురేష్ Vakaraju super fielding చేస్తానమ్మా.
అయ్యా బాబాయ్ మాయ ఆడుతున్నారు,
ఎక్సలెంట్.
కాయ వర్సెస్ కాయ అని
చూడలేదు నేను. అన్నాని అన్నావు నన్ను. ఆ అన్నాను. షట్.
మిస్ ఫీల్డ్ అమ్మా.
హాయ్ రమేష్ గారు, గుడ్ ఈవినింగ్. తిన్నారా? హరిమాయ హరిమాయ అనండి.
కొరిటన్ అయిపోయా
Bat ball
అయిపోయా.
bat ball
Hari Hari Ravali Ravali. ఎందుకన్నా why? Hi Jyothi sister, Reddy gamer గారు hi. Fifth lakh done, thank you.
super Babu twelve Anil super batting super nice four. మూడు ఓవర్లు కంప్లీట్ అయ్యేటప్పటికి స్కోర్ ఇరవై ఆరు, రెండు వికెట్లు. పవర్ ప్లే అయిపోయింది.
Enjoy. Yes
మూడు ఓవర్లు కంప్లీట్ అయ్యేటప్పటికి స్కోర్ ఇరవై ఆరు, రెండు వికెట్లు. బాబా పవర్ ప్లే అయిపోయింది.
రే ఇంక చెప్పని చెప్తున్నాను.
చెప్పండి చెప్తున్నాను.
ఎందుకొద్దు, నేను అలాగే పిలుస్తా.
ఎవరు దిగినా పడతాయి. వద్దు అంటే వద్దు అన్నా నేను ఆపను. అరే సౌండ్ తగ్గించురా, సౌండ్ తగ్గించు, లైవ్ చేస్తున్నాను ఎక్కడ.
రేయ్
హాయ్ రెడ్డి గేమర్ గారు, హాయ్. ఉగా
వికెట్ అయిపోయినా చెల్ అనిల్. ఎక్సలెంట్ బౌలింగ్ అమ్మా Anand Babu, super bowling.
hi hi hi. A A wicket
Next batsman Dhana
ఆగరా, కూర్చో, ఏడ్చా, కూర్చో, మర్యాదగా కూర్చో. నేను అలాగే పిలుస్తా, నాకు అలాగే ఇష్టం, నేను అలాగే పిలుస్తా.
Baba. Score ఇరవై ఏడు. అప్పన్ ఇరవై ఒకటి అట. బంగారు బాబు
మీ మీద కాదన్న, ఇసుకలో ఆడుతున్నారు, చెప్పుతుంటే వినట్లేదు అసలు.
బ్యాటింగ్ ఆడుతున్నాను సురేష్. లింగలో లింగలో.
ఏ పడిపోతుంది బండి. అదిగో మళ్ళీ అన్న అంటున్నావు. నేను అలాగే అంటా, నేను అలాగే అంటా.
వచ్చేసాను.
ఛీ! మళ్ళీ మిస్ అయిపోయాను వీళ్ళ వల్ల.
వికెట్ ఫైవ్, నాలుగు వికెట్లు. నైస్ బౌలింగ్ అన్న ఆనంద్ బాబు, సూపర్ వికెట్లు తీసు.
పడిపోద్ది బండి, కంజెషన్లో ఉంది.
వాటర్ ప్యాకెట్ బాబు ఆనంద్ గారు. మూడు మూడు
హాయ్ మహేష్ గారు.
నాలుగు ఓవర్లు కంప్లీట్ అయ్యేటప్పటికి స్కోర్ ముప్పై.
బాగున్నారా? హ్యాపీ భోగి అందరికి.
నెక్స్ట్ బ్యాట్స్మెన్ తాడు గౌరీ
ఎందుకు నీకంత మొండి పట్టు?
బ్యాటింగ్.
నేనంతే జగమొండిని నేను. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది.
అమ్మ నా బొమ్మ ఏడి? అమ్మ
ఎటో పడిపోయింది తల్లి.
నాకు కావాలి.
కావాలంటే ఇప్పుడు ఎక్కడ దొరుకుతది అది? ఎటో ఇసిరేసాను.
సుశీల, నువ్వే కొన్నా కదా?
ఆ! నేనే కొంటాను మళ్ళీ.
నాకు కావాలి.
నాలుగు ఓవర్లు కంప్లీట్ అయ్యేటప్పటికి స్కోర్ ముప్పై, నాలుగు వికెట్లు.
ఇస్తాను. ఇస్తాను. ఎవరు గెలిచేది?
ఆపోజిట్
ఏ ఆపోజిట్?
బ్యాటింగ్ కదా.
ఆ! ఏం తిన్నావు మేడం? నేను
అంతే పరిగెట్టలే పండ.
క్యాబేజీ క్యాబేజీ.
అమ్మ ఎక్కిల్లు.
Third ball
wow! మా తమ్ముడు మా తమ్ముడు బౌలింగ్. గెలవలేదు. పెట్టాను.
వాటర్ ప్యాకెట్ ఒక ఐదు ఆరు కావాలమ్మా.
సరే అండి, బాయ్. ఎవరు లేరు లైవ్‌లో.